నెల్లూరు జిల్లా కావలి పట్టణంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఔషధ తనిఖీ అధికారి డ్రగ్ ఇన్స్పెక్టర్ కార్యాలయాన్ని శుక్రవారం ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ప్రారంభించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ కావలి ప్రజలకు మెరుగైన ఆరోగ్య సేవలు చేరేందుకు, నకిలీ మందుల నియంత్రణ కొరకు ఫార్మసీపై పర్యవేక్షణ మరింత బలపడేందుకు ఈ కార్యాలయం పెద్ద సహాయం చేస్తుందని తెలిపారు. ఆరోగ్య భద్రత ప్రభుత్వానికి ప్రథమ ప్రాధాన్యమని అన్నారు.
డ్రగ్ ఇన్స్పెక్టర్ కార్యాలయం ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి కావలి పట్టణ ప్రజానీకానికి అందరికీ కూడా బీజేపీ, జనసేన, తెలుగుదేశం, అదేవిధంగా కావలి పట్టణ ప్రజానీకానికి అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతాన్ని తెలియజేస్తూ, ఈనాటి కార్యక్రమంలో పాల్గొన్నటువంటి డ్రగ్ ఇన్స్పెక్టర్ వెంకటకృష్ణ గారు, ఏఎంసీ చైర్మన్ అలేఖ్య గారు, సోదరుడు మధుబాబు నాయుడు గారు, జనసేన పట్టణ అధ్యక్షులు సాయి గారు, బీజేపీ జిల్లా సెక్రటరీ మాల్యాద్రి గారు, సోదరుడు పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ గారు, సోదరుడు తెలుగుదేశం పార్టీ జనరల్ సెక్రటరీ బాబురావు గారు, సోదరుడు రూరల్ మండల పార్టీ అధ్యక్షుడు రామకృష్ణ గారు, పెద్దలు నాయుడు రాంప్రసాద్ గారు, ముఖ్యంగా మెడికల్ అసోసియేషన్ ప్రెసిడెంట్ సోదరుడు చంద్ర గారు, సుబ్రహ్మణ్యం గారు, ఇంకా ఇతర పెద్దలందరూ కూడా, గురుస్వామి గారు, ఇంకా ఉన్నటువంటి అందరికీ కూడా, హర్షియా బేగం గారు, అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం మన మంచి ప్రభుత్వం, శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో రాష్ట్ర ముఖ్యమంత్రిగా రోజు నుంచి నిరంతరం కోసం రాష్ట్ర ప్రజల కోసం, ప్రజల అభ్యున్నతి కోసం నిరంతరం కూడా శ్రమిస్తూ, ప్రజల యొక్క మాన ప్రాణాలు చాలా ఇంపార్టెంట్, ప్రజలను ఆరోగ్యవంతులుగా తీర్చాలి, ఎప్పటికప్పుడు ప్రజలలో మార్పులు తీసుకొస్తూ ఆరోగ్యవంతమైన సమాజాని కోసం నిరంతరం కూడా పర్యవేక్షిస్తూ ఒక మంచి యంగ్ అండ్ డైనమిక్ అయినటువంటి మంత్రిని సత్యకుమార్ గారిని ఆరోగ్య శాఖ మంత్రిగా నియమించి వారి ఆధ్వర్యంలో రాష్ట్రంలో విస్తారంగా ఒకవైపున మెడికల్ కాలేజీలు, రెండో వైపున హాస్పిటల్ గవర్నమెంట్ భవిష్యత్తులో ఎక్కడ కూడా అవినీతికి తావు లేకుండా ఎక్కడ కూడా.